హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామ్నగర్ గుడివాడ వర్షిట్లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరు రాగలంటే స్క్రీన్ మీ నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ కలెక్షన్స్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో మంచి ఆషాఢ మాసం ఆఫర్స్ వచ్చినాయి. అలానే కొత్త డిజైనర్ శారీస్ ఇప్పుడు కొత్తగా వచ్చినాయి మేడం. ఇది plain sari madam, branded company madam.
Okay,
మగ్గం బ్లౌజ్ అండి చూడండి, క్రేప్ మీద మగ్గం బ్లౌజ్
వావ్,
చూడండి, ఫ్యాబ్రిక్ బీడ్స్ వర్క్ అండి.
అసలు చాలా బాగుందండి వర్క్.
టోటల్ గా పార్టీ వేర్ కలెక్షన్ అండి. యాక్చువల్లీ ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ పై రేంజ్ అండి. మగ్గం వర్క్ మొత్తం బీడ్ వర్క్ హ్యాండ్స్ వస్తాయి అండి. శారీ ఏమో ప్లెయిన్ గా వచ్చి ఇలా వర్క్ ఇస్తాం అనమాట. సో కలెక్షన్ అనేది కొత్తగా వచ్చిందని మనం చూపిస్తాను. ఇవన్నీ ఏంటంటే మనం ఏడు వందలు ఎనిమిది వందలు అలా అమ్మే ఐటమ్ అండి. బట్ ఇప్పుడు మన ఏంటంటే స్పెషల్ రేటు, మన ఛానల్లో స్పెషల్ రేట్ గా కొత్త స్టాక్ వచ్చింది. ఇవన్నీ ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకోండి కేవలం అంటే కేవలం ఫైవ్ నైన్టీ ఫైవ్కి ఇస్తాం madam.
Five ninety five.
Five ninety five
Colours, blouse చాలా బాగుందండి. బ్లౌజ్ వల్ల తీసుకోవచ్చు. ఈ బ్లౌజ్ వర్క్ చేయించడానికి మినిమం థౌజండ్ అలా ఉంటుందండి పక్కాగా.
పక్కాగా ఉంటుంది మేడం, పక్కాగా, అస్సలు దాంట్లో మాత్రం నో డౌట్ ఉంది.
కలర్స్ కూడా మంచి మంచి షేడ్స్ వచ్చేయండి, చక్కగా పేస్టల్ షేడ్స్ లాగా ఉన్నాయి అనమాట. ఫైవ్ నైన్టీ ఫైవ్ రూపీస్ అండి. ఆషాఢం అయిపోయిన తర్వాత శ్రావణ మాసంలో మనకి శారీస్ కావాలి కదండి, సో చూసుకోవచ్చు. యంగ్స్టర్స్ కి ఎవరికైనా బాగుంటుందండి. Five ninety five
చాలా మంచి మంచి కలర్స్ ఇచ్చాయి, చాలా మంచి
సూపర్ అండి. లైట్ రత్నావళి షేడ్ ఇదైతే, ఇదైతే కృష్ణ బ్లూ అండి. రెండు చూపిస్తున్నాను. మంచి మంచి షేడ్స్ అండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, సెండ్ చేయండి. Nirmala silks vijayawada అండి. ఇదైతే పర్పుల్ షేడ్ వచ్చేసింది, లావెండర్ అన్నమాట. హల్దీ కలర్ అండి. Five ninety five rupees only.
number one quality dola silk అండి. అసలు మీ క్వాలిటీ పరంగా చూస్తే అసలు శారీ వదులుండి, సూపర్ quality అండి ఇవన్నీ.
Okay,
ఇవి రకరకాల మిక్స్ ఐటమ్ అండి. ఇవన్నీ ఆరు వందలు ఏడు వందలు పై రేంజ్ అండి క్వాలిటీస్. బ్లౌజ్ అండి, చీర కరెక్ట్ గా ఐదున్నర తక్కువ రాదండి ఈ కంపెనీ బ్రాండ్ కి.
blouse
ప్లస్ ఇవన్నీ మిక్సింగ్ లో వస్తాయి మేడం, ఇట్లా ఒక రకం రావు, డిజైన్స్ అనేవి చాలా రకాలు వస్తాయి. ఇదండి మేడం, ఇవన్నీ ఇప్పుడు మనం స్పెషల్ రేంజ్ కింద ఇస్తాం మేడం. ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు madam.
Three sarees thousand rupees.
Yes madam.
Okay, అన్ని మిక్స్ ఐటమ్ లాగా వచ్చిందండి. ఇదైతే లైట్ క్రష్ కూడా వచ్చింది, పెద్దవాళ్ళకి బాగుంటది. వీటిలో ఇక కలర్స్ డిజైన్స్ మొత్తం అయితే డిస్ప్లే చేస్తున్నారండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన ladies choice channel లో నిర్మలా సిల్క్స్ నుంచి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు. క్రష్ ప్యాటర్న్ కూడా బాగున్నాయి. వీటిలో కొన్ని కస్టమైజేషన్ పర్పస్ కి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. లైక్ లాంగ్ ఫ్రాక్స్ గా డ్రెస్సెస్ గా కూడా తీసుకోవచ్చు. ఏవైనా త్రీ శారీస్ తీసుకోండి, thousand rupees only. Light shades, bright shades, అసలు చాలా డిజైన్స్ ఉన్నాయండి.
Design
వావ్, మంచి మంచి కలర్స్ కూడా వచ్చాయన్నమాట. Three saris thousand. ఈ శారీస్ అయితే మనం ప్రీవియస్ వీడియోస్ లో సింగిల్ సింగిల్ శారీస్ చాలా ఎక్కువ ప్రైస్ కి పెట్టారండి. ఇప్పుడైతే ఆషాఢం ఆఫర్స్ అనమాట. థౌసండ్ కి త్రీ శారీస్. బ్లౌజ్ కూడా ఉంటుంది కండి,
కంపల్సరీగా వస్తుంది మేడం, కంపల్సరీగా.
ఇది కూడా థౌసండ్ కి త్రీ అండి. వాటిలో వచ్చేసిన శారీ అన్నమాట.
ఎయిట్ హండ్రెడ్ రూపీస్ శారీ అండి యాక్చువల్ ప్రైస్.
అవును,
క్రష్ వచ్చి ఇది కూడా మీకు ఆ రేటుకి ఇస్తామండి. డోలాస్
డోలా సింగిల్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే త్రీ తీసుకోవాలి.
ఇంకా సింగిల్ మేడం మూడు వందల యాభై రూపాయలు పడిందండి, పదిహేను రూపాయలు ఎక్స్ట్రా అండి. తీసేయండి.
ఓకే,
మళ్ళీ మనం seven hundred eight hundred rupees quality అండి. సింగిల్ సింగిల్ పీస్ మనకు ఆఫర్లు వచ్చినాయి చూడండి మేడం. దీనిలో ఫ్యాన్సీ కూడా వచ్చింది మేడం, కంప్లీట్ గా ఫ్యాన్సీ రేంజ్.
కుప్పడం పట్టు
Yes madam. ఇవన్నీ మనం ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం చాలా అంటే చాలా మంచి అవకాశం రేట్లో ఇస్తాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్ ఇస్తాం madam, only four ninety nine.
four ninety nine. అసలు శ్రావణ మాసంలో అమ్మవారి కట్టడానికి సూపర్ ఉంటుందండి వరలక్ష్మి వ్రతానికి. అప్పుడు ఇక తీసుకోవాలంటే ఎక్కువ ప్రైజెస్ ఉంటాయండి. ఇప్పుడే తీసేసుకొని చక్కగా మీ ఇంట్లో సేవ్ చేసుకోవచ్చు అనమాట. Four ninety nine.
ఇక్కడ ప్యాటర్న్ కూడా వచ్చింది.
మంచి మంచి షేడ్స్ అండి, బ్రైట్ కలర్స్ ఉన్నాయి, pastel shades, that ikat patterns కూడా వచ్చాయన్నమాట. ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇంకా వీటిలో ఉన్న కలర్స్ డిజైన్స్ కూడా చక్కగా డిస్ప్లే చేస్తున్నారు. వన్ బై వన్ చూసుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి. నచ్చిన వెంటనే ఆర్డర్ ని ప్లేస్ చేయండి. నియర్ బై ఉన్న వాళ్ళు చక్కగా విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు.
ఇక్కత్ ప్యాటర్న్ లోనే మనకి కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. ఫోర్ ఫైవ్ కలర్స్ వరకు చూపించారు. Light gold yellow
అన్ని కలర్ డిజైన్స్ చాలా వస్తాయండి. ఏవైనా తీసుకోండి, కేవలం ఫోర్ నైన్టీ నైన్ మేడం. మళ్ళీ ఫోర్ సెవెంటీ ఫైవ్కి ఇస్తాం madam.
four seventy five.
Four seventy five అండి.
ఇది కూడా ఫోర్ సెవెంటీ ఫైవ్.
అన్ని కలర్స్ అండి, కంప్లీట్
ఓకే, సూపర్ అండి అసలు.
కంప్లీట్ కలర్ చార్ట్. ఇది సిల్వర్ పట్టు శారీస్ అండి.
ఓకే
ఇవన్నీ యాక్చువల్లీ ఐదు యాభై ఆరు వందలు ఆ రేంజ్ ఐటమ్ అండి. స్మాల్ డ్యామేజెస్ రావచ్చు మేడం, స్మాల్ డ్యామేజెస్ చిన్న రావచ్చు.
ఓకే,
చీర మాత్రం చాలా చాలా పెద్దగా ఉంటాయి మేడం. టోటల్ సిల్వర్ బుటీస్ ఉంటాయండి శారీస్ కి కంప్లీట్ గా. కొంచెం బ్లౌజ్ అండి. నాకంటే ఈ డ్యామేజ్ ఏం కదా, బట్ రావచ్చు, షూర్ గా చెప్పలేము. అందువల్ల మనం ఐదు వందల యాభై రూపాయలు అమ్మేసేయాలండి. ఇప్పుడు మనం ఇచ్చేది పదకొండు వందలకి మూడు అండి.
పదకొండు వందలకి మూడు.
ఎస్ మేడం, డ్యామేజ్ మాత్రం రావచ్చు, నేను ఖచ్చితంగా చెప్తాను.
వావ్,
ఆ బేస్ మీద మీరు తీసుకోండి. ఇవన్నీ కలర్ చార్ట్.
అసలు మామూలుగా లేవండి కలర్స్. పదకొండు వందలకి మూడు.
ఉప్పాడ పట్టు శారీస్ మేడం.
వావ్, అసలు భలే ఉందండి కలర్ మాత్రం.
మీకు పదహారు పదిహేడు వందల పై పై రేంజ్ అమ్మిన ఐటమ్ అండి.
ఉప్పాడ పట్టు
షైనింగ్ చూడండి ఎంత క్లాస్ ఉందో. బ్లౌజ్ అండి ఇది.
పళ్ళు పక్కనే మనకి బ్లౌజ్ ఇచ్చేసారండి. ఇక ఇదంతా శారీ
ఇవన్నీ ఏంటంటే మీనా బుటీస్, ఫ్యాన్సీ బుటీస్, అన్ని రకాల బుటీస్ వస్తాయి మేడం. దీంట్లో డిజైన్స్ కూడా ఒక రకం డిజైన్స్ రావు, చాలా రకాల డిజైన్స్ వస్తాయి మేడం.
సూపర్ ఉందండి అసలు కలర్ మాత్రం మామూలుగా లేదు.
చూడండి, ఇంకొక డిజైన్ చూపిస్తాను మేడం. అన్ని హెవీ క్వాలిటీస్ అండి, చాలా హెవీ. పదహారు వందలు పదిహేను వందలు తక్కువ లేవండి ఈ శారీస్ అయినా.
మనకి వీడియోలో అంత షైనింగ్ కనిపించట్లేదు కానీ ఒరిజినల్ గా మాత్రం పక్కగా షైనింగ్ సూపర్ ఉందండి, బాగా తెలుస్తుంది అనమాట.
ఇప్పుడు ఈ మన ladies choice కస్టమర్స్ వాళ్ళకి చాలా చాలా స్పెషల్ రేట్కి ఇస్తామండి.
ఉప్పాడ పట్టు
ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తామండి.
Eight fifty.
Only eight fifty. ప్రతి శారీ చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్ వైజ్ గా చాలా చక్కగా ఉంటాయండి అసలు ఇవన్నీ. ఈ రేంజ్ లో మాత్రం మీకు ఎక్కడ దొరకదు, అంత గ్యారంటీకి ఇస్తానండి. ఇది మీనా బుట్ట
సూపర్ ఉన్నాయండి అసలు. ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి ఉప్పాడ పట్టు శారీస్.
ఇప్పుడు వచ్చింది, చాలా డిజైన్స్ వచ్చాయి,
మంచి మంచి కలర్స్, షైనింగ్ మాత్రం సూపర్ ఉందండి అసలు ఉప్పాడ పట్టులో.
కలర్స్ వచ్చాయి.
ఎనిమిది వందల యాభై రూపాయలండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నేర్పి ఉంటారండి. Nirmala silks vijayawada అండి. చక్కగా ఇంటి దగ్గరే శారీ బిజినెస్ మెయింటైన్ చేస్తూ స్టాక్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే వీళ్ళ షాప్ అయితే ఒక బెస్ట్ ఆపర్చునిటీ అండి. మంచి ప్రాఫిట్ అయితే గెయిన్ చేస్తారు పక్కాగా. ఏదైనా ఎనిమిది యాభై. ఇదైతే అసలు yellow colour, light lavender shade అండి.
ఒక యాభై డెబ్బై డిజైన్స్ వరకు వస్తాయండి.
అసలు ప్యారెట్ గ్రీన్, రెడ్,
చాలా
కలర్ కి big border, pink, super colours అండి అసలు. ఎనిమిది వందల యాభై రూపాయలండి ఉప్పాడ పట్టు శారీస్. స్టాక్ అయితే చాలా లిమిటెడ్ గా ఉంది. చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోండి, మళ్ళీ అయితే అయిపోతాయి అనమాట. మళ్ళీ శ్రావణ మాసంలో రేట్ అయితే పెరిగిపోతుంది కాబట్టి సో చూసుకోండి, ఇప్పుడే తీసేసుకోండి శారీస్. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇవన్నీ కలర్స్. ఇది మంచి క్వాలిటీ సిల్క్ అండి.
ఓకే.
ఇవన్నీ యాక్చువల్ గా మూడు వందలు మూడు యాభై రూపాయలు క్వాలిటీ అండి. మీరు షాప్ లో కావాలంటే విజిట్ చేస్తే క్వాలిటీ అర్థమవుద్ది. ఇది ప్లెయిన్ శారీ, ఇది డిజైనర్ శారీ, ఇలా బ్రాసో స్టైల్ వస్తుంది మొత్తం శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, పళ్ళు, ఓకే శారీ ఇది.
ఇవన్నీ ఏంటంటే మనం మూడు వందలు మూడు యాభై ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. ఇప్పుడు ఏంటంటే మన దగ్గర లిమిటెడ్ స్టాక్ గా ఉంది. ఇలా బ్రాసో అన్ని రకాలు వస్తాయి. మూడు యాభై రూపాయల క్వాలిటీ రావచ్చు అన్ని. ఇవన్నీ ఏంటంటే నాలుగు చీరలు తీసుకునే వాళ్ళకి మన ఇచ్చే స్పెషల్ ప్రైస్ అండి తొమ్మిది వందలకి నాలుగు ఇస్తాం మేడం.
తొమ్మిది వందలకి నాలుగు చీరలు. బ్రాసో అండి, భలే ఉన్నాయి. డైలీ వర్కింగ్ ఉమెన్స్ కి అయితే టూ యూస్ఫుల్ అసలు ఈ శారీస్. ఫ్యాన్సీగా ఉంటాయి, కొత్తగా ఉంటాయి అన్నమాట కట్టుకుంటే. తొమ్మిది వందలకి నాలుగు చీరలండి.
రెండైనా ఇస్తాం కావాలంటే, ఇబ్బంది ఏం లేదు. బ్లౌజ్ వర్క్ వచ్చి
ఓకే,
కొంచెం
ఇక వీటిల్లో కలర్స్ డిజైన్స్ అన్నమాట ఇవన్నీ కూడా.
ఇట్లా బ్లౌజ్ వర్క్ కూడా వస్తాయండి. Georgette blouse work
ఏవైనా four sarees nine hundred.
nine hundred. ఇంకా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాం.
సూపర్ అండి.
క్రేప్ వచ్చిందండి.
బ్రాసో మీద వచ్చింది అనమాట. ఇదైతే crepe.
Galaxy saris వచ్చింది
Okay, four sarees nine hundred.
తొమ్మిది వందలకు నాలుగు క్రేప్. ఇవన్నీ ఏమైనా తీసుకుంటే తొమ్మిది వందలు నాలుగు.
ఓకే
ప్యూర్ కంచి పట్టు శారీస్ మేడం.
ఓకే
ఏంటంటే వెడ్డింగ్ సీజన్స్ నెక్స్ట్ మంత్ నుంచి ఫుల్గా ఉన్నాయి ఆగస్ట్ లో. సో మనం ఏంటంటే ఇప్పుడు బెస్ట్ సీజన్ అంటే ఇప్పుడు అండి. ఇప్పుడు మీరు పర్చేస్ చేయాలండి. ఇవన్నీ కంప్లీట్ గా ప్యూర్ నాలుగు వేలు ఐదు వేలు ఆ రేంజ్ క్వాలిటీస్ అండి.
ఓకే
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ప్రైస్ అండి, ఏ శారీనా తీసుకోండి కేవలం అంటే కేవలం రెండు వేలు రెండు యాభై అండి,
two thousand two hundred fifty, రెండు వేల రెండు వందల యాభై బ్లౌజ్.
fifty rupees. ఇది బ్లౌజ్ అండి. వీటిలో మన దగ్గర డిజైన్స్ కలర్స్ చాలా వచ్చినాయండి.
అసలు మామూలుగా లేదండి సారీ.
చూడండి డిజైన్స్, అన్ని డిజైన్స్ చాలా బాగుంటాయి. ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అన్ని రకాల క్వాలిటీ మిక్స్ ఉన్నాయండి.
అసలు బాగున్నాయండి కలర్స్ కూడా. Two thousand two fifty.
Two fifty rupees.
చూసుకోండి, నచ్చిన వెంటనే ఆర్డర్ ఇవ్వండి, లేకపోతే నియర్ బై ఉంటే చక్కగా రావచ్చండి.
కొత్త ఇంగ్లీష్ కలర్ అండి.
షేడ్స్ కూడా భలే వచ్చాయండి. Nirmala silks Vijayawada. Royal బ్లూకి అసలు పింక్ బోర్డర్, ఇదైతే గ్రీన్ కి గోల్డ్, లైట్ గోల్డెన్ ఎల్లో లాగా వచ్చింది అనమాట. Blue border, big borders, big borders వచ్చాయండి. కంచిపట్టు ప్యూర్ శారీస్ అన్నమాట. ఇవి లెహంగాకి లంగా ఓణి సెట్స్ కూడా చేపియొచ్చండి. కొన్ని అయితే అసలు డిజైన్ బోర్డర్ దగ్గర బాగా హైలైట్ అయ్యిందండి. బిగ్ బోర్డర్స్, చాలా బిగ్ బోర్డర్ ఇదైతే.
ఇది కూడా చాలా పెద్ద బిగ్ బార్డర్. అనేది పక్కకి తెచ్చి ఇక్కడ
ఏదైనా రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పడుతుందండి. మీరు నచ్చిన వెంటనే తీసుకోవాలి, లేకపోతే స్టాక్ అయితే చాలా లిమిటెడ్ ఉంది కాబట్టి ఫాస్ట్ గా మూవ్ అయిపోతుంది.
డిజైన్స్ చాలా ఉంది. మీకు ఇలా ప్యూర్ పట్టు అనేది ఈ రేట్ లో మాత్రం ఎక్కడ అండి. ఇది ఒరిజినల్ క్వాలిటీ అండి. దీంట్లో అనేది ఇమిటేషన్ అలాంటిది ఏమి ఉండదండి. చాలా మంది ఇమిటేషన్ అనుకుంటారు, ఈ రేట్లో ఎలా వస్తాయని చెప్తారు. బట్ అంటే ఆఫర్ అనేది ఆషాఢ మాసం ఆఫర్ అని ఇవన్నీ మేము ఇస్తున్నాం అనమాట. మీరు ఎక్కడైనా కావాలంటే క్వాలిటీ కూడా మాది టెస్ట్ చేయించుకోండి. ప్యూర్ అంటే ప్యూరే ఉంటుందండి. దీంట్లో డూప్లికేట్ అనేది పదం ఉండదండి అసలు. కొత్త కొత్త కలర్స్ వచ్చినాయండి
రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పడుతుందండి. బిగ్ బోర్డర్స్, మీడియం బోర్డర్ కూడా ఉంది. సో ఏదైనా తీసుకోవచ్చండి. Two thousand two fifty.
అండి.
ఓకే,
వీటిలో సైజెస్ షర్ట్స్ రావచ్చు, అంబ్రే ఇదిగో ఇప్పుడు అంబ్రెలా రావచ్చు, సైజ్ ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అన్ని రకాలు ఉంటాయండి. అయితే ఇలా ఫొటోస్ కావాలంటే పెట్టేమంటే పెట్టేస్తాను సైజ్తో సహా. బట్ వీడియో కాలింగ్లో ఏది కావాలో చెప్తే చెప్తాను, కానీ సింపుల్గా సెలెక్షన్ మాత్రం అవుదండి. ఇవి మీరు ఏమైనా నాకు మూడు ఎక్సెల్ టాప్స్ పంపించమంటే పంపించేస్తాను, డబుల్ ఎక్సెల్ కావాలంటే పంపించేస్తాను, అట్లా ఏమైనా కావాలంటే అలా పంపించేస్తాను. కానీ లేకపోతే షాప్లో వచ్చి చూసుకోవచ్చు అనమాట. ఇవన్నీ మనం ఇప్పుడు అన్ని మూడు వందలు మూడు యాభై అమ్మిన ఐటమ్స్ అండి. మనం ఇవన్నీ క్లియరెన్స్ సేల్ వస్తాం మేడం. ఏవైనా తీసుకోండి మేడం. కేవలం అంటే కేవలం పదకొండు వందలకి ఆరు ఇస్తున్నాం మేడం.
పదకొండు వందలకు ఆరు.
ఆరు. ఇదిగోండి, ఇలా గౌన్ స్టైల్ కూడా వచ్చింది.
అసలు ఏ సైజెస్ ఉండొచ్చండి వీటిల్లో?
ఏ ఎక్సెల్, డబుల్ ఎక్సెల్, ఎమ్ మూడు నాలుగు రకాల సైజెస్ అండి. ఇది డబుల్ ఎక్సెల్ అండి, ఇది ఎక్సెల్ అండి,
ఓకే.
ఇది ఎక్సెల్ అండి, ఇట్లా ఇది డబుల్ ఎక్సెల్ అండి, డబుల్ ఎక్సెల్ అండి. బట్ డబుల్ ఎక్సెల్ అంటారు కానీ డబుల్ ఎక్సెల్ కరెక్ట్ గా ఉండట్లేదండి. మీరు ఎక్సెల్ అనుకుని భావించి తీసుకోండి స్టాక్ ని మాత్రం. షాప్ వచ్చి సెలెక్షన్ చేస్తే ఇంకా బెటర్ అండి. మీరు కరెక్ట్ గా ఏది కావాలో అనేది చూసుకోవచ్చు అనమాట. దాంట్లో ఏమైనా తీసుకోండి మేడం. పదకొండు వందలకి ఆరు మేడం.